అందరికీ హాయ్ అండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలతో ఒక మంచి రెసిపీ చేద్దామండి. నేను ఇక్కడ ఒక బౌల్ నిండా కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అలాగే మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. మంచిగా కొబ్బరి పాలు వచ్చేంత వరకు మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఒక మంచి గుడ్డలో వేసి గట్టిగా పిండేసుకోవాలండి. మనం చేసుకున్న పేస్ట్ అంతా గుడ్డలో వేసి గట్టిగా పిండుకోవాలండి. ఇలా మొత్తం పిప్పి వచ్చే వరకు పిండేసి ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకుందాము. అలాగే ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూను శనగపిండి వేసుకుందామండి. అలాగే కొన్ని పాలు పోసి అదే కొబ్బరి పాలే వేసుకోవాలండి. మంచిగా స్మూత్గా పేస్ట్ లాగా చేసి కొబ్బరి పాలల్లో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మొత్తం కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపు వేయించుకుందాము. కొంచెం వేగాక
మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్క, అలాగే ఒక చిన్న సైజు టమాటో ముక్కలు వేసి మంచిగా దూరగా వేయించుకుందామండి. కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కలుపుకుందామండి. కలిపేశాక మనం కొబ్బరి పాలు తీసాం కదండి, ఆ పాలల్లో ఈ తాలింపుని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలిపి స్టవ్ పై ఈ పాల గిన్నెను పెట్టేసి ఒక పొంగొచ్చే వరకు మరిగించాలండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటున్నాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. మనం శనగపిండి వేసాం కాబట్టి పాలు విరగకుండా ఉంటాయండి. అలాగే చివరిలో కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కొబ్బరి చారు రైస్లోకి బాగుంటుందండి.